నేను యేసు ప్రభు నమ్మినప్పుడు ఎందుకు నమ్మినామని ఇంట్లో తగిలేశారు. వినండి, తగిలేసాక చాలా కష్టమైంది. ఒంటరితనం, పేదరికం, కడుపు కాలడం, గంజి మెతుకులు తిని బతికాను. సుమారు మూడున్నర సంవత్సరాలు ప్రియులారా కష్టపడి ఉద్యోగం చేసుకున్నాను. చివరికి పెళ్ళి అయితే నా పెళ్ళికి వచ్చిన దిక్కు మొక్కు ఎవడో లేడు. నా పెళ్ళికి నా ఉల్లిపాయలు నేనే కోసుకున్నా, నా ఎల్లుల్లిపాయలు రెక్కలు నేనే విరుచుకున్నా, నా అల్లం నేనే గీరుకున్నా, నా మాంసం నేనే కోసుకున్నా. ఆ వంట చేసే సాయిబ్ అంటాడు, ముస్లిం అయినా, ఏమండి బాబు స్వామి గారు మీకు ఎవడూ లేడా? ఉన్నారు, ఎవడో రారు. యేసు ప్రభు నమ్మేనని వదిలేశారు. వినండి, వాళ్ళే ఏమంటే మా జీవితాలు చూశాక, మేము అప్పుడప్పుడు చెప్పే మాటలు విన్నాక మా నాన్నగారు వచ్చి అన్నారు, ఒరే నేను బైబిల్ చదువుతున్నా, బాప్తిజం ఇస్తావా? మా అమ్మగారికి నేనే బాప్తిజం ఇచ్చా, మా చెల్లికి నేనే బ్యాప్టిజం ఇచ్చా, మా తమ్ముడికి నేనే బ్యాప్టిజం ఇచ్చా, మా నాన్నగారికి నేనే బ్యాప్టిజం ఇచ్చా. ఎందుకు రక్షించబడరు? దేవుని వాగ్దానం అది అబద్ధమా? అబద్ధమాడడానికి ఈ బైబిల్ దేవుడు మనలాంటోడు కాడు.